మరోవైపు తాను బీఆర్ఎస్లోనే ఉన్నానన్నారు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్. మున్సిపల్ ఎన్నికల్లో తనతో ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఇబ్బంది కలగకుండా ఇండిపెండెంట్ అభ్యర్థులకు ప్రచారం చేస్తానని తెలిపారు సంజయ్. జగిత్యాల అభివృద్ధి కోసం సీఎంతో, కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నానని చెప్పారు. జగిత్యాల అభివృద్ధే తన ఆరాటమన్నారు సంజయ్.
నేను మళ్ళీ క్లారిటీతో ఉన్నా. నేను ఇప్పటికీ బీఆర్ఎస్, నేను కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. ఈ ఎలక్షన్లో కాంగ్రెస్ అభ్యర్థులు గెలుపుకు నువ్వు కోరిన వాళ్ళని కొందరు కోరకపోవచ్చు, కోరకపోతే నేను చెయ్య. అంతకుముందు దాంతో బీఆర్ఎస్ తోటి ఉన్న సహచరులు ఉన్నారు, వాళ్ళు కోరితే కూడా నేను సహాయం చేస్తాను. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది కాకుండా, ఈ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఉంటే నాతో ఉన్న వాళ్ళు ఎక్కడ కూడా దాంట్లో వెనకడుగు చేసే ముచ్చట లేనే లేదు. ఇండిపెండెంట్ ఎక్కడ నుండి కోరితే ఇక్కడ ఉన్న వాళ్ళు, నా ఇంటి ఉన్న వాళ్ళు ఇబ్బంది పడకపోతే ఖచ్చితంగా నేను సహాయం చేస్తాను. క్లారిటీతో ఉన్నా, ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే జగిత్యాల పట్టణం అల్టిమేట్గా డెవలప్ కావాలి, అది నా ఉద్దేశం. అందరికీ ధన్యవాదాలు.